హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ ప్రాన్స్ దమ్ బిర్యానీ. ఇలా నా స్టైల్లో చాలా తక్కువ టైంలో ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. చాలా ఎంజాయ్ చేస్తారు మీ ఇంట్లో వాళ్ళందరూ, చక్కగా కడుపు నిండా తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ప్రాన్స్ నాలుగు వందల యాభై గ్రాములు ప్రాన్స్ తీసుకున్నానండి. ఇవి పసుపేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. One spoon garam masala, half lemon juice. Lemon juice వేయడం వలన ప్రాన్స్కి పులప పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా హోల్ బిర్యానీ మసాలా సరుకులు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి, టూ స్పూన్స్ పెరుగు, హాఫ్ స్పూను పసుపు, టూ స్పూన్స్ కారం, మీ స్పైస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. One spoon salt. ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకుని ప్రాన్స్కి మసాలా అంతా బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ప్రాన్స్ని ఒక అరగంట రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాస్మతి బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇలా మంచి క్వాలిటీ బాస్మతి రైస్ని తీసుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి బిర్యానీ. ఇది త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బిర్యానీ చేసే కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ యాడ్ చేసుకుని ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా ఎంత వీలైతే అంత సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని
యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీస్లో బ్రౌన్ బిర్యానీస్లో బ్రౌన్ రైస్ చాలా టేస్ట్గా ఉంటుందండి. సో తప్పకుండా బ్రౌన్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత టిష్యూ వేసుకున్న పేపర్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. Two chillies, చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న ప్రాన్స్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ప్రాన్స్ త్వరగానే కుక్ అయిపోతాయండి. సో ఇలాగా కలుపుతూ ప్రాన్స్ని కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని వాటర్ని తీసుకొని అందులో కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, బిర్యానీ ఆకు, బిర్యానీ స్పైసెస్ కొద్దిగా తీసుకుని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూను నెయ్యి, two chillies, half lemon juice, కొద్దిగా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ముందుగా అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇవి బాగా ఓవర్గా తిప్పకూడదండి, స్లో స్లోగా తిప్పాలి, అయితే రైస్ విరిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా కుక్ అయితే సరిపోతుందండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వాటర్ని డ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్ కుక్ అయినాయి లేవో చూద్దామండి. చక్కగా కుక్ అయిపోయాయి. ఇలా కుక్ అయిన ప్రాన్స్ని హాఫ్ ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా హాఫ్ పక్కకు తీసుకుని మిగిలిన దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నీళ్ళు వంపుకున్న తర్వాత మిగిలిన రైస్ని ఇలా యాడ్ చేసుకుని కొద్ది కొద్దిగా ఈవెన్గా కళాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ని, కొద్దిగా కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకోవాలి. పక్కకు తీసుకున్న బ్రౌ ప్రాన్స్ మసాలాని యాడ్ చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మిగిలిన రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వేసుకోవచ్చండి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. అలాగే బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకొని వన్ స్పూను నెయ్యి, వన్ స్పూను బిర్యానీ మసాలా, రైస్ని కుక్ చేసుకున్న వాటర్ని ఒక గ్లాసు యాడ్ చేసుకుని నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పాలిథిన్ కవర్ తీసుకుని ఆవిరి బయటికి రాకుండా ఇలా గిన్నె అంతా కవర్ పెట్టి క్లోజ్ చేయాలి. బరువైన రాయి ఉన్న పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది వేడి వేడి ప్రాన్స్ దమ్ బిర్యానీ. చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please subscribe and like and share. Thank you.